ఏ జాతి sir ఇవి?
Come come this side.
ఏ జాతి?
జోనంగి.
జోనంగి.
ఈ ఆంధ్ర ప్యూర్ ఆంధ్ర బ్రీడ్ ఇది.
అసలు సిసలు ఆంధ్రా బ్రీడ్ జోనంగి శునకం. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన ఈ కుక్క ఇప్పుడు అరుదుగా కనిపిస్తోంది. దీన్ని కోనసీమలో కొల్లేటి శునకం అని కూడా అంటారు. గతంలో ఆ ప్రాంతంలో రొయ్యలు, చేపల చెరువులు రాకముందు బాతుల పెంపకం ఎక్కువగా ఉండేది. అందుకోసం దీన్ని బాతులకి కాపలాగా పెట్టేవారు. ఇప్పటికీ గొర్రెలు, ఆవుల మందలకు, తోటలకు, ఇళ్లకు దీన్ని కాపలాగా పెంచుకుంటారు. తోటల్లో, పశువుల పారాల్లో పెంచితే ఇది అన్ని రకాల జంతువులు, పక్షులతో చాలా స్నేహంగా ఉంటుంది. అందుకే జోనంగి శునకాన్ని తోటల్లోనే ఎక్కువగా కాపలాకు వాడుకుంటారు. ఒకప్పుడు తీర ప్రాంత రాష్ట్రాల్లో కూడా దీన్ని ఎక్కువగా పెంచేవారు. నమ్మకమైన ఈ జోనంగి శునకం ఇప్పుడు విదేశీ బ్రీడ్ల మోజులో ఆదరణ తగ్గింది. ఇళ్లలో కాకుండా తోటల్లోనే కాపలాకు, పశువుల మందలకు కాపుగా వాడుతున్నారు.
పేరేంటి సార్?
ఇది ఇది స్నూనో, ఇది బ్రూనో. బ్రూనో come come this side.
ఏ జాతి సార్ ఇవి? ఏ జాతి?
జోనంగి.
జోనంగి.
ఈ ఆంధ్ర ప్యూర్ ఆంధ్ర బ్రీడ్ ఇది.
ఓకే.
ఈ ఇవి ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీ డిగ్రీస్ టెంపరేచర్ వరకు తట్టుకుంటాం. మేము బయట అలా కట్టేస్తాం కదా, ఫిఫ్టీ డిగ్రీస్ టెంపరేచర్ కుక్కలన్నీ ఇవి అయిపోయి చెట్ల కిందకి వెళ్ళిపోతాయి.
ఇది చెట్ల కిందకి వెళ్ళి.
ఇవి అట్లాగే పడి ఉంటాయి.
ఇంకా హైట్ ఏనా పెరుగుతాయి, ఇంకా హైట్ వస్తాయా?
ఇప్పుడు పొడవు ఇంకా ఇవే అవుతాయి, స్ట్రాంగ్ అవుతాయి. ట్రైనింగ్ చూడాలి. రై
ఇప్పుడు పోలీసులు ఇదే వాడుతున్నారా?
పోలీసు వాళ్ళు కూడా ఇప్పుడు అడగ ఈ బ్రీడ్ అడుగుతున్నారు వీళ్ళు. ఆల్రెడీ తీసుకెళ్ళారు మూడు నాలుగు పేర్లు మా దగ్గర కాదు, మా వాళ్ళ దగ్గర. మేము స్టిల్స్ ఎత్తదిలేండి అది.
బ్రునో.
రాజులు వాడిన కుక్కలు. మీరు ఎక్కడి నుంచి తెచ్చారు ఈ బ్రీడ్?
ఆంధ్ర బ్రీడ్. మా కజిన్ ఒక ఆయన ఉన్నారు గుడివాడలో, ఆయన ఇచ్చారు వాడు భాను ప్రకాష్ అని ఆయన ఇచ్చారు. మేమైతే బ్రీడ్ చేసి ఫామ్స్కే, ఓన్లీ ఫామ్స్కే. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏ వాడుతున్నారు.
అవును.
ఇది ఆల్మోస్ట్ మీకు ఆ ఫెన్సింగ్ ఈజీగా జంప్ చేసి వెళ్ళిపోతుంది. ఇట్రా ఇట్రా ఇట్రా.
సరే, మూవ్ చేయండి సార్, నడవండి.
అటొద్దు, రోడ్ పండి సార్. కారు తీస్తాను
మీరా?
కొంచెం హైట్ అవ్వ.
బయట దొరకదు. ఇలాగే ఫామ్ ఫార్మ్స్ టు ఫార్మ్స్ ఇస్తూ ఉంటారు.